Megastar Chiranjeevi career ఆరంభంలో విలన్ పాత్రలు పోషించిన సంగతి తెలిసిందే. కుక్క కాటుకు చెప్పుదెబ్బ, 47 రోజులు, పున్నమి నాగు లాంటి సినిమాల్లో ఆయన నెగటివ్ రోల్స్తో అదరగొట్టేశారు. అప్పట్లో చిరంజీవిని అలా చూసిన వాళ్ళు ఆయన విలన్ గానే కొనసాగుతాడని అనుకున్నారు. కానీ చిరు హీరోగా మెప్పించాడు. అంచెలంచెలుగా ఎదిగి తిరుగులేని స్థాయికి చేరుకున్నాడు. అయితే కెరీర్ ఆరంభంలో చిరు చేసిన రోల్స్ చూసి తాము చిరంజీవి పెద్ద విలన్ అవుతాడని అంచనా వేసినట్లు సీనియర్ నటుడు Murali Mohan తెలిపాడు. అయితే చిరు తమ అంచనాలకు భిన్నంగా హీరోగా తిరుగులేని ఇమేజ్ సంపాదించుకున్నాడని Murali Mohan అన్నాడు. కెరీర్ ఆరంభంలో చిరు ఒకసారి తనను కలిసి మీ సినిమాకు వచ్చినట్లే నా సినిమాకు జనాలు వస్తారా అని అడిగాడట. టాలెంట్ ఉంది కాబట్టి బ్రహ్మాండంగా జనాలు చూస్తారని చెప్పానని Murali Mohan తెలిపాడు. తర్వాత ఓ సందర్భంలో కృష్ణంరాజు తాను చిరంజీవిని గురించి మాట్లాడుకున్నామని, చిరంజీవికి మంచి కళ్ళున్నాయని, భవిష్యత్తులో నటుడిగా మంచి పేరు సంపాదిస్తాడని, పెద్ద విలన్ అవుతాడని ఆయన అన్నారని, అయితే చిరంజీవి ఇండస్ట్రీకే రంకుమొగుడయ్యాడని Murali Mohan చమత్కరించారు. చిరు రియల్ ఫైట్లు, రియల్ డాన్సులతో ఇండస్ట్రీలో పెద్ద మార్పులకు తెరతీశాడని, ఆ తర్వాత తాము కూడా అలాగే చేయాల్సిన పరిస్థితి కల్పించాడని Murali Mohan అన్నాడు. ఇటీవలే ఒక టీవీలో జరిగిన ఇంటర్వ్యూలో Murali Mohan గారు ఇలా చిరంజీవి గారి విశేషాలన్నీ బయటపెట్టారు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.